పాపం కేటీఆర్ గారు ఒత్తిడి మేరకు ఆమె వేదికల మీద ఏడుస్తా ఉన్నది. ఇది నాకైతే ఆశ్చర్యం అనిపిస్తా ఉంది. అందరి ముందట మైక్ పట్టుకొని ఏడవమని సానుభూతి పేరు మీద ఓట్లు సంపాదించే కేటీఆర్ రాజకీయం ఇంతకంటే దుర్భాగ్య పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా.
నిన్న పొన్నం ప్రభాకర్ గారు పత్రికా సమావేశంలో వారు అన్న మాటలు అయితే ఆశ్చర్యంగా ఉన్నది. నిజంగా ఇలాంటి మంత్రి కూడా ఉన్నాడా congress క్యాబినెట్లోనే డౌట్ వస్తూ ఉన్నది. అరేమన్నారు, ఇట్లా డ్రామాలు చేయడం అందరికీ వచ్చు, ఇది సినిమా కాదు, సీరియల్ కాదు, ఈ కన్నీళ్లు పెట్టుకోవడం దానివల్ల సానుభూతి రాదు, సానుభూతి కోసం కన్నీళ్లు పెట్టుకోరు ప్రభాకర్ గారు, మీరు కొంచెం అర్థం చేసుకోవాలి. ఒక దశాబ్దాల తరబడి కుటుంబాలతో, లక్షలాది కుటుంబాలతో Maganti Gopinath గారి కుటుంబానికి అనుబంధం ఉంది. అలాంటప్పుడు ఆ అనుబంధం ఉన్న కార్యకర్తలను Maganti Gopinath గారిని చూసి వాళ్ళు ఏడుస్తా ఉంటే వాళ్ళని చూసి Maganti Gopinath గారి సతీమణి Sunitha గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇది మానవ సహజం. ఇందిరాగాంధీ గారు చనిపోయినప్పుడు దేశంలో కోట్లాది మంది కన్నీళ్లు పెట్టుకున్నారు. అది కూడా సీరియలేనా మీ ఉద్దేశంలో? రాజీవ్ గాంధీ గారు శ్రీ పెరంబుదూరులో టెర్రరిస్టుల దాడిలో, మానవ బాంబు దాడిలో చనిపోయినప్పుడు దేశమంతా కన్నీళ్లు పెట్టుకున్నది. ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడు చనిపోయిండని చెప్పేసి. అది కూడా మీ దృష్టిలో సీరియల్ డ్రామానేనా? ఆయన పర్సనల్ విషయాల మీద కూడా కామెంట్ చేస్తున్నారు. Maganti Gopinath గారి పర్సనల్ విషయాల మీద కామెంట్ చేస్తున్నారు. అంటే మీ పర్సనల్ విషయాల మీద మేము కామెంట్ చేయలేకనా? మీ కుటుంబాల్లో ఉండే విషయాల మీద మేము కామెంట్ చేయలేకనా? అక్కడే మీకు మాకు తేడా ఉన్నది. congress సంస్కృతికి brs సంస్కృతికి అక్కడే తేడా వస్తున్నది.